Hello మిత్రమా, I'm Krishna Reddy Chityala, your English language trainer. మనము తెలుగులో ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాం. అది ఇంగ్లీష్లోకి ఎలా మార్చాలో చూద్దాం. ఆ సెంటెన్సెస్ ఏంటంటే, నువ్వు తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండాలి, నువ్వు తప్పనిసరిగా బాధ్యత తీసుకోవాలి, నువ్వు తప్పనిసరిగా చెడు అలవాట్లు మానేయాలి. సో ఇలా మనము తెలుగులో మాట్లాడుతూ ఉంటాం. కానీ మనకి కామన్గా ఏం కనిపిస్తుంది? తప్పనిసరిగా అనే వర్డ్ మనకి తెలుగులో కనిపిస్తుంది. ఈ తప్పనిసరిగా అనే తెలుగు ఎక్స్ప్రెషన్ని ఇంగ్లీష్లోకి మార్చడానికి మనము హ్యాస్ టు బీ, have to బిని వాడతాం. అవి ఎలా వాడతామో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. So let's start today's video. Hello మిత్రమా, ఇంట్రడక్షన్లో చెప్పినట్టుగా మనము has to be, have to be ని ఎప్పుడు యూజ్ చేస్తామంటే, ఏదైనా ఒక పని తప్పనిసరిగా చేయాల్సి వచ్చినప్పుడు, నువ్వు తప్పించుకోలేవు, అలాంటి పనులలో ఈ పని నువ్వు చేయాల్సిందే, నువ్వు ఇలా ఉండాల్సిందే, నువ్వు అలా చేయాల్సిందే, నువ్వు ఇక్కడికి రావాల్సిందే. సో ఇలాంటి సందర్భంలో మనము హ్యాస్ టు బీని, have to బీని యూజ్ చేస్తాం. అదే మాటలు ఇంగ్లీష్లో మనం మాట్లాడుకుంటే నెసెసిటీ, బాగా అవసరమైనప్పుడు, తప్పనిసరి అయినప్పుడు, కంపల్షన్, బలవంతంగా చేయాల్సినప్పుడు, నీకు ఇష్టం లేదు అయినా తప్పనిసరిగా చేయాలి. అలాగే స్ట్రాంగ్ సర్టనిటీ, ఇంకా నువ్వు చేసి తీరాల్సిందే. అన్నిటికీ ఒకటే మీనింగ్, తప్పనిసరిగా చేయాల్సిందే, తప్పనిసరిగా ఉండాల్సిందే అనే పనులను చెప్పటానికి మనము వీటిని యూజ్ చేస్తాము. అయితే హ్యాస్ టు బీని ఎప్పుడు యూజ్ చేయాలి, have to బీని ఎప్పుడు యూజ్ చేయాలి అనే దానికి ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, హ్యాస్ టు బీని యూజ్ చేయాలంటే మనకి సెంటెన్స్ ఎలా ఉంటుంది కదా, subject plus verb plus object, చివరిలో కాంప్లిమెంట్. సో ఈ సబ్జెక్ట్ ప్లేస్లో కనుక he, she, it and singular noun. Singular noun అంటే name of one person, name of one person. So ఇలా ఉంటే మనము వాటి తర్వాత మనము హ్యాస్ టు బీని యూజ్ చేయాలి. అంటే హ్యాస్ టు బీ అంటే తప్పనిసరిగా. అందులో కొన్ని ఎగ్జాంపుల్స్ ఇక్కడ ఇచ్చాడు మనకి. హ్యాస్ టు బీని ఎలా యూజ్ చేస్తున్నారో చూడండి. She has to be at work by 9 AM. ఆమె ఉదయం 9కి ఆఫీస్లో ఉండాల్సిందే, అది తప్పనిసరి. అలాగే it has to be done today, ఇది ఈరోజే చేయాల్సిందే. ఒక్కోసారి మన పేరెంట్స్ కానీ, మన బాస్ కానీ, high authority people who are superior to us, వాళ్ళు ఏమంటారు, ఈరోజు ఈ పని చేయాల్సిందే మీరు, it has to be done today.
మీరు సచ్చినట్టు ఎగ్జాక్ట్ టైంకి రావాల్సిందే. ఓకే, ఆమె ఖచ్చితంగా ఆ టైంకి రావాలి, 9కి రావాలి ఆఫీస్కి. She has to be at work by 9 AM. అలాగే the answer has to be correct, సమాధానం తప్పకుండా సరి అయినదే కావాలి. అలాగే he has to be honest, అతను ఖచ్చితంగా నిజాయితీగా ఉండాల్సిందే. చూడండి, ఇక్కడ సబ్జెక్ట్ ప్లేస్లో he, the answer అంటే సింగులర్ నౌన్, అలాగే ఇట్, అలాగే she. So ఇవి వచ్చినప్పుడు మనము హ్యాస్ టు బీని యూజ్ చేసాం. కావాలంటే నేను ఇక్కడ ఎగ్జాంపుల్స్ కూడా రూల్ కూడా చెప్పాను. హ్యాస్ టు బీ అంటే he, she, it, singular noun. Singular noun గురించి ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ రాస్తా. Krishna has to be, Krishna తప్పనిసరిగా ఎలా ఉండాలి? Careful. Okay, Krishna has to be careful. Krishna కంపల్సరిగా కేర్ఫుల్గా ఉండాలి, ఖచ్చితంగా తప్పనిసరిగా కేర్ఫుల్గా ఉండాలి అని. ఇప్పుడు have to బీని ఎప్పుడు యూజ్ చేస్తామో చూడండి క్లియర్గా. Have to బీని నువ్వు యూజ్ చేయాలంటే ఈ సబ్జెక్ట్ ప్లేస్లో ఐ ఉండాలి, యూ ఉండాలి, వి ఉండాలి, దే ఉండాలి, అలాగే ప్లూరల్ నౌన్ ఉండాలి. ప్లూరల్ నౌన్ అంటే name of more than one person. Okay, name of more than one person. ఒక వ్యక్తి పేరుంటే సింగులర్ నౌన్, ఒకరికంటే ఎక్కువ మంది పేర్లుంటే ప్లూరల్ నౌన్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కృష్ణకి ఇంకొక వ్యక్తిని జోడిద్దాం, అప్పుడు అది ప్లూరల్ నౌన్ అవుతుంది. అప్పుడు మనం have to బీని యూజ్ చేయాలి. Krishna and Radha have to be careful. Krishna Radha ఇద్దరు తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండాలి. కేర్ఫుల్ అంటే జాగ్రత్త. సో have to బీని మనం ప్లూరల్ నౌన్కి యూజ్ చేస్తాము. కొన్ని ఎగ్జాంపుల్స్ ఇక్కడ ఇచ్చాడు, మనం వాటిని చూద్దాం. So examples of have to be. So I have to be home by 7 PM. పెళ్ళైన వాళ్ళు ఎవరైనా కానీ, అంటే కొత్తగా పెళ్ళి కావచ్చు, ఎప్పటి నుంచైనా ఉండొచ్చు. సో వాళ్ళందరినీ మనం ఏమంటారు? Family man. So family man కానీ ఉమెన్ కానీ వాళ్ళు ఏంటి? I have to be home by 7 PM. నేను సాయంత్రం 7 లోపల ఇంట్లో ఉండాల్సిందే. ఉండకపోతే ఏమవుతుంది? పిల్లలు గొడవ చేస్తారు, వైఫ్ గొడవ చేసిద్ది. సో కాబట్టి that is the responsibility. అలాగే you have to be patient, నీవు సహనంగా ఉండాలి.
You have to be patient. ఈ పదము ఒక కొటేషన్ లాగా మనకు వినిపిస్తుంది. You have to be patient. సక్సెస్కైనా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇంకా ఏదైనా కూడా we have to be patient and you have to be patient. నీవు సహనంగా ఉంటే అన్నీ జరుగుతాయి. మా నాన్న ఒక మాట చెప్పేవాడు, ఓర్పు గల్ల వాడికి ఓరుగల్ల పట్టణం. అంటే నువ్వు ఓపికతో ఉంటే ఓరుగల్ల పట్టణానికి రాజు నువ్వే. సో సహనంగా ఉండండి. ఆ సహనం ఇంగ్లీష్ నేర్చుకోవటంలో కూడా ఉండాలి. ఖచ్చితంగా ఇంగ్లీష్ వస్తుంది. So you have to be patient. అలాగే they have to be ready before the exam. వాళ్ళు పరీక్షకు ముందే సిద్ధంగా ఉండాలి. They have to be తప్పనిసరి అది. అలాగే the students have to be in uniform. Students అందరూ తప్పనిసరిగా యూనిఫామ్లో రావాల్సిందే, ఉండాల్సిందే. సో ఇలాగా ఎప్పుడైనా ఒక తెలుగు సందర్భంలో తప్పనిసరిగా ఒక పని చేయాల్సిందే అని మనం చెప్పినప్పుడు మనము హ్యాస్ టు బీని, have to బీని యూజ్ చేస్తాం. హ్యాస్ టు బీ అయితే he, she, it and singular నౌన్కి use చేస్తాం. Have to be అయితే I, you, we, they plural నౌన్కి use చేస్తాం. So this is about how we can use has to be and have to be. So మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదే మీరు ఇచ్చే నాకు ఒక పెద్ద thanks. So దాని ద్వారా నాకు మోటివేషన్ వస్తుంది. ఇలాంటి వీడియోస్ ఇంక మరెన్నో చేసి మనం అందరూ ఇంగ్లీష్ నేర్చుకునేలాగా ప్రయత్నం అయితే చేద్దాం. అలాగే నెక్స్ట్ మంత్ ఆగస్ట్ 1 నుంచి ఒక కొత్త ఆన్లైన్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు మీ యొక్క అడ్మిషన్ని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అదేవిధంగా నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా అవి డైరెక్ట్గా మీ వాట్సాప్ గ్రూప్కి రావాలంటే, మీ వాట్సాప్కే రావాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ సెక్షన్లో నేను వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను. దాన్ని క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా మన వీడియోస్ అన్నీ మీ వాట్సాప్కే వస్తాయి. తద్వారా మీరు ఎక్కడున్నా ఇంగ్లీష్ నేర్చుకునే ప్రయత్నం చేయొచ్చు. Thank you all for watching.